Back. Telugu రాష్ట్రాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుందా లేదా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ. పార్టీలో బడా లీడర్లే కాదు, ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్న చోటా మోటా నేతలు కూడా ఈ విషయంపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పార్టీల వ్యూహం ఎలా ఉండబోతోంది? నియోజకవర్గాల పెంపుపై కేంద్రం ప్రణాళికేంటి?
పునర్విభజన చట్టంలో కొత్తగా ఏర్పడే రాష్ట్రంతో పాటు ఏపీలో కూడా అసెంబ్లీ సీట్లను పెంచాలనే ఆలోచన చేసింది కేంద్రం. ఈ విషయాన్ని పునర్విభజన చట్టంలో కూడా పొందుపరిచారు. అయితే ఆ ప్రక్రియ ఇప్పటికీ పూర్తి కాలేదు. కానీ పార్లమెంట్ సమావేశాలు సమీపిస్తుండటంతో అందరి దృష్టి నియోజకవర్గాల పునర్విభజనపై పడింది. ఈ సమావేశాల్లో కేంద్రం బిల్లు పెడుతుందా లేదా అని సర్వత్రా చర్చ జరుగుతోంది. ఏపీ పునర్విభజన చట్టంలో నియోజకవర్గాల సంఖ్యను పెంచాలనే ప్రతిపాదన ఉంది. కాబట్టి చిన్న చిన్న మార్పులు చేసి పార్లమెంట్లో బిల్లు పెట్టే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా చేస్తే సింపుల్ మెజార్టీతో బిల్ పాస్ చేయించుకోవచ్చనే వాదనలున్నాయి. వాస్తవంగా 2022లో దేశవ్యాప్తంగా నియోజకవర్గాల సంఖ్య పెంచాలనే ప్రతిపాదన ఉంది. కానీ ఈ వర్షాకాల సమావేశంలోనే తమ పంతం నెగ్గించుకోవాలని ఇరు రాష్ట్రాల సీఎంలు పట్టుదలగా ఉన్నారు. తమ రాష్ట్రాల్లో నియోజకవర్గాల్ని పెంచుకుంటే మరింత పట్టు సాధించొచ్చని సీఎంలు భావిస్తున్నారు. ఏపీలో టీడీపీ, బీజేపీ నేతలు కూడా పునర్విభజన త్వరగా పూర్తయితేనే మంచిదనే అభిప్రాయంలో ఉన్నారు. ఇటు తెలంగాణలో మాత్రం సీట్ల పెంపుపై బీజేపీ, టీఆర్ఎస్ మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. తెలంగాణలోని పల్లెల్లో టీఆర్ఎస్ కి పట్టుంది. అక్కడ సీట్లు పెరగాలనుకుంటోంది టీఆర్ఎస్. బీజేపీ మాత్రం పట్టణ ప్రాంతాలు బేస్ చేసుకుని కార్యక్రమాల్ని ఉధృతం చేస్తోంది. ఈ క్రమంలో జనాభా ప్రాతిపదికన జిల్లాలు ఏర్పాటు కావాలంటోంది బీజేపీ. తెలంగాణలో ఇప్పుడు కొత్తగా 21 జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి జిల్లా ప్రామాణికంగా నియోజకవర్గాలు చేయాలంటోంది టీఆర్ఎస్. అసెంబ్లీ సీట్ల సంఖ్య పెంపు వ్యవహారం ఈ పార్లమెంటు సమావేశంలోనే తేలే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఏపీ పునర్విభజన చట్టంలో చిన్న చిన్న మార్పులు చేసేందుకు ఉన్న అవకాశాల్ని కేంద్ర న్యాయశాఖ పరిశీలిస్తోందని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. కేంద్రం ఈ నెల 17 నుంచి ప్రారంభమయ్యే సమావేశాల్లో బిల్లుని తీసుకొస్తే సీట్ల పెంపునకు అవకాశాలు మెండుగా ఉన్నట్లే. లేదంటే చూడాలి మరి కేంద్రం ఏం చేస్తుంది అనేది.